కారు దగ్గర నిలబడి దమ్ము కొడుతున్నా. దమ్ము కొడుతుంటే ఒక అతను అట్లా కారు బండి మీద వెళ్తూ వెళ్తూ ఆగిపోయి వచ్చేసాడు. నమస్తే అన్నాడు. నమస్తే సార్ అన్నా. గుర్తుపట్టలేకపోయాను. నమస్తే అన్నారు. ఏంటయ్యా అన్న. సార్ మీరు మా అమ్మ ముందు తెగ్గొట్టారు, నన్ను బాధపడేశాడు అన్నాడు. అనేసాడండి అతను. బాగా కొట్టారండి అన్న అన్నాడు ఆయన. అదేంటి మరి మీ అమ్మ బాధపడలేదన్న. బాధపడలేదు, మా అమ్మ తర్వాత బాధపడిందండి, కానీ మీరు నేను చేసిన తప్పు చేశాను, మీరు కొడతారు, కొట్టారు నన్ను బాగా, నా ఉద్యోగం చేస్తానని చెప్పి అన్నాడు పొద్దున. ఈరోజు మార్నింగ్ నిన్న తణుకు బస్ స్టాండ్లో వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ కూర్చున్నాం, మీ ఇద్దరు అటు పక్కకి వెళ్ళాం పాస్ పోసడానికి. వెళ్తే ఒక అతను ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ వస్తున్నాడు. నమస్తే సార్ అన్నాడు. ఎవరైనా నమస్తే నమస్తే అన్నాను. సామాన్యం, ఎందుకంటే నేను జీవితంలో ఇంత పిల్లోడైనా ఇంత పిల్లోడైనా సరే నమస్కారం పెడితే కంపల్సరీ నమస్కారం పెడతానండి. నా సంస్కారం అది. నమస్కారం పెడితే నేను కంపల్సరీ పెడతాను నమస్కారం, దాంట్లో డౌట్ లేదు. ఈ చిన్న పిల్లడు ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని పలకరిస్తాను. అబ్బాయి వచ్చి సార్ నేనేం సార్ మీ ఇంట్లో నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అన్న. టీచర్ చేస్తున్నాను మున్సిపాలిటీలో. మరి ఏం చే నేను నేను ఎట్లా అంటే నేను మీ ఇంట్లో ఉన్నాను సార్ అంటే, ఉంటే ఉండవు, చదువుకుంటే చదువుకున్నావులే, నేనే ఉపకారం చేశాను అన్నా. ఇదే మాట అన్నాను. నేను అబద్ధం చెప్పిన నా చేత కాదు, అబద్ధం అనేది నాకు తెలియదు, అబద్ధం చెప్పను, చెప్తే ఒప్పుకోను, ఎవరైనా సరే చంపేస్తాను నా కొడుకుని, సమస్య లేదు. ఎందుకంటే అబద్ధం, ఒక అబద్ధం ఆడితే దానికి వంద అబద్ధాలు ఆడాల్సి వస్తుంది జీవితంలో, అది చాలా ప్రమాదం కూడా. ఆ అబ్బాయిని అడిగాను, ఏమయ్యా నేను నేనేం చేశాను నీకు ఉపకారం అంటే, నా బాల్యం బాల్యం నుంచి నన్ను చాలా బాగా చూశారు మీరు, మిమ్మల్ని అని చెప్పారు. నా సాక్ష్యం అంటే మా పీఈటీ పక్కన ఉన్నాడు ఆ రోజు అడుగో. కాబట్టి నేను ఈ పిల్లల్ని కొట్టానంటే ఏంటంటే కేవలము మా పిల్లల తల్లిదండ్రులు చదువుకోలేదు, వాళ్ళ జీవితాలన్నీ దుర్భరంగా ఉన్నాయి, ఇతరులను చదువుకొని ఇతనితో పాటు ఇతని ఫ్యామిలీస్ అన్నీ బాగా బాగా చూస్తాడనే ఉద్దేశంతో కొట్టాను. కానీ వాళ్ళ మీద కోపం కానీ ఇది ఉండదు. కానీ నేను కొట్టానంటే సొంత సొంత మనుషులను కొట్టాను కొడతాను అంతే, మా మనుషులు నా పిల్లలే అనుకుని కొట్టానండి, అంత తప్ప ఏం లేదు. చివరిగా ఎందుకంటే జనరేషన్ మారిపోతుంది ఇప్పుడు, మీరు మేము మేము చెప్పే చెత్త అంతా మీరు వినలేరు, మీకు అంత ఓపిక కూడా ఇప్పుడు జనాలకు ఉండదు. నేను ఒక చిన్న అయితే ప్రతి వ్యక్తికి శక్తి అనేది ఉంటుంది, ఆ శక్తి మీరు కూడా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. చిన్న కథ చెప్తాను, ఆఫ్ చేస్తాను. ఏంటంటే చింత చెట్టు చింత చెట్టు కథ. ఒక అతను మిలిటరీలో చేరాడు. మన రమణమూర్తి లాంటి వాడు, లేకపోతే సన్యాసి నాయుడు చేరినప్పుడు పొద్దున్నే ఐదింటికి లేపారు. నాలుగింటికి లేపిన తర్వాత ఐదింటికి రన్నింగ్ చేయించారు. రన్నింగ్ చేపించి ఆరింటికల్లా బ్రష్ చేసి తెచ్చుకొని మొత్తం రెడీ అయిపోయారు. ఏడింటికి టిఫిన్ పెట్టారు. టిఫిన్ పెట్టినప్పుడు వాటర్ ఇవ్వాల, మంచినీళ్ళు ఇవ్వలేదు. మళ్ళీ రన్నింగ్ చేస్తూ ఉన్నాడు, పదింటి దాకా చేస్తూనే ఉన్నాడు. అప్పుడు మంచినీళ్ళు ఇవ్వాల. ఒంటి గంటకి టిఫిన్ పెట్టారు. ఈ ఒంటి గంటకి రన్నింగ్ చేస్తున్నారు. వీడు పడిపోయాడు. పడిపోతే వాడిని తీసుకెళ్ళి కారులో ఎక్కించేసి వీళ్ళతో పాటు రన్నింగ్ చేయించారు. రన్నింగ్ చేపిస్తే వాడు ఇది బాగుందని చెప్పి అనుకున్నారు. మళ్ళీ కొంత దూరం పోయిన తర్వాత అతన్ని దించి ఓ పక్క మట్టి ఇంకో ట్రైనర్ ఉండి, నీకు సిగ్గు లేదా, నువ్వు మగోడివి కదా, ఈ నీకంటే వాళ్ళందరూ ముందు వెళ్తున్నారు, నీ పౌరుషం రావట్లేదా, నువ్వు వాళ్ళని ఓవర్టేక్ చేయలేవా అని చెప్పి అతను ఏం చేశాడు, బాగా రెచ్చగొట్టాడు. వీడికి ఏం కావాలి, వాటర్ కావాలి, వాటర్ కావాలి, వీడు చచ్చిపోతాడని భయం వస్తుంది వీడికి. సరే మళ్ళీ ఏం చేశారు, కారు ఎక్కిచ్చారు, మళ్ళీ భోజనం పెట్టారు, వాటర్ ఇవ్వాల. మధ్యాహ్నం పూట మళ్ళీ రన్నింగ్ చేయించారు, టిఫిన్ పెట్టారు, రన్నింగ్ ఇవ్వాల, వాటర్ ఇవ్వాల. అయితే వీడు అల్లాడిపోతున్నాడు. నేను అప్పుడు రన్నింగ్లో ఫస్ట్ వచ్చాడు. చివరికి ఏం చేశారంటే వాడు వాడిని తీసుకెళ్ళి ఒక చింత చెట్టు దగ్గర ఉంచారండి. ఆ పొద్దునుంచి.